బీసీ కులగణనపై తమకు డెడ్ లైన్ విధించే అర్హత కేటీఆర్ కు లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. బడుగు బలహీన వర్గాలను ఏనాడూ పట్టించుకోని బీఆర్ఎస్ కాంగ్రెస్ కు నీతులు చెప్పడమేంటని ఎద్దేవా చేశారు. మంత్రి పదవుల్లో బీసీలకు ప్రాధాన్యం ఇచ్చామని, కార్పొరేషన్ పదవుల్లోనూ పెద్దపీట వేశామని తెలిపారు. ఇచ్చిన మాట మేరకు బీసీల కులగణన కూడా చేసి తీరుతామన్నారు. బీఆర్ఎస్ సర్కార్ గల్ఫ్ బాధితులను విస్మరించిందని, తాము మరణించిన వారి కుటుంబానికి 5 లక్షలు సాయం చేస్తున్నామని ఆది శ్రీనివాస్ తెలిపారు.
తప్పనిసరిగా బీసీ కులగణన చేపట్టి తీరుతాం. దానికి మేము మా కమిట్మెంట్, మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే తప్పదు అని నిరూపించినటువంటి ఘటనలు ఈ 9 మాసాలు అనేక చేసినాం. నీకు బీసీ అంతే ప్రేమ ఉంటే మీరు రాజీనామా చేసి నీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఓ బీసీకి అప్పేపు ముందుగా రాజకీయ పరంగా. ఈరోజు నువ్వు మీరు 9 ఏళ్ళు ఉన్నప్పుడు బీసీ కులగణన చేయాలని ఆలోచన లేదు మీకు. మా రాహుల్ గాంధీ గారు ఎవరిస్తే ఎంతో తేరాల్సింది దేశంలో కులగణన జరగాలన్నప్పుడు ఇక్కడ అసెంబ్లీ నడుస్తుంటే బీసీ కులగణన కోసం మేము ప్రయత్నం చేసి జీవోని తీసుకొని వచ్చి దానికి విధి విధాలు రూపకల్పన చేసి బీసీ కమిషన్ కూడా ఏర్పడేసి ముందుకు పోయే క్రమంలో ఎలా వీళ్ళు చేసినట్టు కాబట్టి నేను మాట్లాడిపోతే నాలుగు మాటలు చెప్పి మాట్లాడినాడే తప్ప నువ్వు మాకు విధించేది డెడ్ లైను.